కేంద్రానికి సత్తా ఉండి ఉంటే దేశ ముఖచిత్రం మారిపోయేది. పీఓకేను వెనక్కి తీసుకునే అవకాశాలు వదులుకున్నారు. గడిచిన 11 ఏళ్లలో ఆర్థిక స్థితిని, చట్టాలను మోదీ నాశనం చేశారు. సామాజిక న్యాయ సమరభేరిలో మల్లికార్జున ఖర్గే ఘాటు విమర్శలు. రాజ్యాంగం నుంచి సెక్యులర్, సోషలిస్టు పదాలు తొలగించి చూడండని భాజపా, ఆర్ఎస్ఎస్ల సవాలు. కార్యకర్తల వల్లే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందని వెల్లడి. కేంద్ర ప్రభుత్వానికి సత్తా ఉండి ఉంటే దేశ ముఖచిత్రం మారిపోయేదని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలిపారు. పహల్గాం ఘటన అనంతరం పాకిస్తాన్పై చర్యలకు మధ్యలో వదిలేయడంతో పీఓకేను వెనక్కి తీసుకునే అవకాశాలు వదులుకుందని విమర్శలు. పహల్గాం ఘటన జరిగినప్పుడు ప్రధాని మోడీ ప్రతిపక్షాలను పిలిచి మాట్లాడలేదని, ఆయనకు ప్రతిపక్షాలంటే భయమని విమర్శించారు. కాంగ్రెస్ కార్యకర్తలు, యువత, రైతులకు ఒక్కటైతే ఢిల్లీ నుంచి మోదీ, అమిత్ షా పారిపోతారని, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని పేర్కొన్నారు. శుక్రవారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సామాజిక న్యాయ సమరభేరి సభలో ఖర్గే ప్రసంగించారు. ప్రగతి కారిడార్లుగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు. వానలో ఇవీ జాగ్రత్తలు ఇవీ. ఇదో విచిత్రమైన ఈడీ కేసు. అంగుళం ఆస్తి చేతులు మారలేదు. ఎవరికీ పైసా సొమ్ము వెళ్లలేదు. నేషనల్ హెరాల్డ్ వివాదంలో సోనియా తరఫున కోర్టులో వాదనలు. 100 సీట్లకు ఒక్కటి తగ్గదు. స్థానిక ఎన్నికల్లో విజయానికి కలిసి పనిచేయండి. పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో శ్రేణులకు ఖర్గే దిశానిర్దేశం. బీసీ రిజర్వేషన్లు ఖరారయ్యాకే స్థానిక ఎన్నికలు. కేసీ వేణుగోపాల్తో సీఎం, ముఖ్యనేతల చర్చ. రాజ్యాంగాన్ని భాజపా రూపుమాపాలని చూస్తోంది భట్టి. అల్లూరి జయంత్యుత్సవంలో తనకు బహూకరించిన విల్లును ఎక్కుపెట్టిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. చిత్రంలో వ్యాపారవేత్త అల్లూరి సీతారామరాజు.
ఎస్ఎల్ఐజీ ఆసుపత్రి చైర్మన్ దండు శివరామరాజు, కేంద్ర మంత్రి Kishan Reddy, NPC director SN Raju. Modi విదేశీ విధానం సరిగ్గా లేదు. దీంతో దేశానికి అన్ని వైపులా శత్రువులు తయారయ్యారు. నేపాల్ కూడా భారత్కు దూరమవుతుందని, శత్రువులందరూ దేశాన్ని చుట్టుముడుతున్నారని ప్రధాని విదేశాల్లో తిరుగుతున్నారు. మాజీ సీఎం రోశయ్య సేవలు మరపులేనిది. తెలుగు మహిళలకు అరుదైన అవకాశం. ఐటీయూ బోర్డు డైరెక్టర్ పదవికి భారత అభ్యర్థిగా రేవతి మన్నెపల్లి నామినేషన్. ఆమె స్వస్థలం ఏపీలోని సూళ్లూరుపేట. సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రోశయ్య జయంతి సందర్భంగా లక్డీకాపూల్లో విగ్రహావిష్కరణ. రవీంద్ర భారతిలో ఘనంగా జయంతి సభ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య అందించిన సేవలు మరువలేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. శుక్రవారం రోశయ్య జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని లక్డీకాపూల్లో ద్వారకా కూడలిలో దాదాపు 50 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన 9 అడుగుల రోశయ్య కాంస్య విగ్రహాన్ని రేవంత్ రెడ్డి, ఖర్గే ఆవిష్కరించి పుష్పాంజలి ఘటించారు. ఈ క్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. అనంతరం రవీంద్రభారతిలో రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ రోశయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రోశయ్య 92వ జయంతి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ అసెంబ్లీలో రోశయ్య చేసిన ప్రసంగాలు స్ఫూర్తిదాయకమని, యువ రాజకీయ నాయకులు వాటిని అనుసరించాలని సూచించారు. కోలుకుంటున్న కేసీఆర్ ఆసుపత్రిలో సంజయ్ శంకర్నాయక్, వేముల ప్రశాంత్ రెడ్డి, కేటీఆర్, హరీశ్రావు, చిరుమర్తి లింగయ్య, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, జగదీష్ రెడ్డి, బండా ప్రకాష్ తదితరులతో చర్చిస్తున్న కేసీఆర్. మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ కోలుకుంటున్నారు. ఆయన ఆరోగ్యం పూర్తి నిలకడగా ఉందని యశోద ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. కేసీఆర్ ఆరోగ్యంపై కేటీఆర్ శుక్రవారం ఒక ప్రకటనలో స్పందించారు. కేసీఆర్ సాధారణ ఆరోగ్య పరిస్థితుల్లో పరీక్షలో భాగంగా గురువారం ఆసుపత్రిలో చేరారు. ఆయన బ్లడ్ షుగర్, సోడియం స్థాయిలు మానిటర్ చేయడానికి 1-2 రోజులు ఆసుపత్రికి చేరాల్సిందిగా వైద్యులు సూచించారు. కేసీఆర్ ఆరోగ్యం గురించి వాకబు చేస్తూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి ఎక్స్ వేదికగా తెలిపారు. ఎమ్మెల్సీ కవిత ఉదయం ఆసుపత్రికి చేరుకుని ఆరోగ్యంపై తండ్రి వైద్యులతో మాట్లాడారు. మరోవైపు పార్టీ అధినేతను పరామర్శించేందుకు నేతలు భారాస శుక్రవారం ఆసుపత్రికి తరలివచ్చారు. రాజ్యాంగాన్ని భాజపా రూపుమాపాలని చూస్తుంది. రాజ్యాంగాన్ని రక్షించాలని కాంగ్రెస్ ఇండియా కూటమి ప్రయత్నిస్తుంటే రూపుమాపాలని భాజపా ఇండియా కూటమి చూస్తుంది. భారత రాజ్యాంగం పుస్తకం కాదు. దేశంలోని ప్రజలు ఎంతోమంది మహనీయుల ఆలోచనలతో పొందుపర్చిన పవిత్ర గ్రంథం రాజ్యాంగమే. లేకుంటే బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఉండేది కాదు. రాజకీయ జీవితం స్ఫూర్తిదాయకం ఖర్గే. బీసీ రిజర్వేషన్లను ఖరారయ్యాకే స్థానిక ఎన్నికలు. 100 సీట్లకు ఒక్కటి తగ్గదు. రైతులకు అండగా నిలిచిందెవరు చర్చిద్దాం. పార్టీ పదవులతో గుర్తింపు. బీసీ వసతి గృహాలకు 100 కోట్లు. కొత్తగా 8 కార్పొరేషన్లు ఏర్పాటు మంత్రివర్గం. స్థానిక ఎన్నికల్లో విజయానికి కలిసి పనిచేయండి. రాష్ట్రంలో మేనిఫెస్టో అమలు అభినందనీయం. ఆంధ్రజ్యోతి. వాళ్ళు గ్రూపులు కడతామంటే భయపడం. కాంగ్రెస్ ఇలాంటి ఒడిదుడుకులకు చాలా చూసింది. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే సహించేది లేదు. ఇబ్బందులుంటే పార్టీ అంతర్గత వేదికల్లో మాట్లాడాలి. నెలాఖరులోగా నామినేటెడ్ పదవులు భర్తీ చేయాలి. తెలంగాణను మోడల్ స్టేట్గా తీసుకున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కచ్చితంగా గెలవాలి. టీపీసీసీ పీఏసీ విస్తృత సమావేశంలో ఖర్గే దిశానిర్దేశం. నామినేటెడ్ పోస్టులకు పేర్లను షార్ట్ లిస్టు చేసి పంపాలని 4 నెలలుగా కోరుతున్నా స్పందించలేదు. ఈసారి సెంచరీ. 100 సీట్లు గెలుస్తాం. మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. ఒక్కటి తగ్గినా నాదే బాధ్యత. రోశయ్య. బీజేపీ మహిళా బాస్. బీసీలకు అన్యాయమే కాంగ్రెస్ సామాజిక న్యాయమా? జై బాపు అంటూనే గ్రామ స్వరాజ్యం నిర్వీర్యం. జై భీమ్ అని పోడు భూముల్లోకి బుల్డోజర్లు. అప్పుడు ఎమర్జెన్సీ, ఇప్పుడు జై సంవిధాన్. ఇది కాంగ్రెస్ సామాజిక న్యాయం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. రాష్ట్ర సారథిగా నేడు బాధ్యతల స్వీకరణ.
ఏడాదిన్నర పాలనలో ఒక్క హామీని కూడా సమర్థంగా అమలు లేకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయ సమరభేరి అంటూ తెలంగాణ ప్రజలను మరోసారి మాయ చేయాలని చూస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. కులగణన పేరిట బీసీలకు అన్యాయం చేసి బీసీ కోటాలో చేర్చడమే సామాజిక న్యాయమా అని నిలదీశారు. సామాజిక న్యాయానికి తూట్లు పొడిచేందుకు కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయ సమరభేరి సభను నిర్వహిస్తుందని అన్నారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ఓ ప్రకటన విడుదల చేసి జై బాపు అని నినాదాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ గాంధీ. సింగరేణి మట్టి బంగారమే. నవభారత్లో అవకాశాలు హద్దే లేదు. మూడో బిడ్డను కంటే 12 లక్షలు, రెండో బిడ్డకైతే 6 లక్షలు జనాభా పెంచుతుండటానికి చైనా తంటాలు. నగదు ప్రోత్సాహాలు, గృహ నిర్మాణ సబ్సిడీలు ఇస్తున్న వైనం. పుట్టే ప్రతి శిశువుకు 3 ఏళ్ల పాటు ఏటా 43,000. త్వరలో కొత్త పథకం. చైనాలో పెరుగుతున్న వృద్ధుల సంఖ్య, ఉద్యోగాలు చేసే వయస్కుల తగ్గుదల, వివాహం పట్ల యువతలో విముఖత. సింగరేణి మట్టి బంగారమే. త్వరలో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కానుంది. ఏఐ, సెమీకండక్టర్, క్వాంటమ్ కంప్యూటింగ్ ముందంజ. వారసత్వం ఘనమైనది. ద్రావిడ టాబాగోలో మోదీ. భారత్కు ఒక సరిహద్దు ముగ్గురు. బీజేపీకి మహిళా బాద్. రేసులో నిర్మలా, పురంధేశ్వరి, వనతి శ్రీనివాసన్. జాతీయ అధ్యక్ష పదవికి తొలిసారి మహిళకు అప్పగించే యోచన. దక్షిణాదిలో విస్తరణకు వ్యూహం ప్రతిపాదనకు ఆర్ఎస్ఎస్. బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి తొలిసారి మహిళను వరించే అవకాశం ఉంది. ఈ పదవికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆంధ్రప్రదేశ్ బీజేపీ మాజీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ ముగ్గురు నేతలు దక్షిణాది చెందినవారు కావడం విశేషం. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో మహిళా నాయకత్వం వైపు పార్టీ అగ్రనేతలు మొగ్గు చూపుతున్నట్లు అంచనా. మోదీ కానుకగా 20,000 సైకిళ్లు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పంపిణీ చేస్తున్న బండి సంజయ్. 11న తన పుట్టినరోజు సందర్భంగా 10th విద్యార్థులకు కేంద్ర మంత్రి బహుమతి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తన పుట్టినరోజు జూలై 11 సందర్భంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 20,000 సైకిళ్లు పంపిణీ చేయనున్నారు. నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వం రెసిడెన్షియల్ పాఠశాలల్లో 10వ తరగతి విద్యార్థులకు మోదీ కానుక పేరిట సైకిళ్లు ఇవ్వనున్నట్లు విద్యార్థులతో పాటు ఆయన పాల్గొన్నారు. దిశ.
పేదలకే అభివృద్ధి ఫలాలు. త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. డిజిటల్ పేమెంట్స్ ఇండియా విప్లవాత్మక మార్పులు. ట్రినిడాడ్ పర్యటన మోడీ. భారత ప్రధానికి అత్యున్నత పురస్కారం. డీమ్డ్ వర్సిటీ డబ్బులే పరమావధి. అమలు కాని కన్వీనర్ కోటా రిజర్వేషన్. కోట్లు కుమ్మరించిన వారికే ఆ కాలేజీ సీట్లు. మెడికల్ సీట్లకు వర్తించని లోకల్ కోటా. రాష్ట్ర విద్యార్థులకు నష్టపోయే ప్రమాదం. స్వతంత్ర నిర్వహణలో పర్యవేక్షణ కరువు. వైద్య విద్య ప్రామాణిక ఆందోళన. ఎన్వినో తీసుకోవడానికి మల్లారెడ్డి డీమ్డ్ హోదా. డీమ్డ్ వర్సిటీల పేరుతో కొన్ని మెడికల్ కాలేజీలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. ఎక్కువ డబ్బులు ఇచ్చిన వారికి సీట్లు కేటాయిస్తున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. స్వతంత్ర నిర్వహణకు అవకాశం ఉందట. ప్రశ్నించేవారు లేక పోవడంతో వైద్య విద్య ప్రమాణాలపైన ఆందోళన వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా కన్వీనర్ కోటా రిజర్వేషన్ అమలు కాకపోవడంతో స్థానిక పేద విద్యార్థులు నష్టపోతున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా 59 డీమ్డ్ వర్సిటీలు ఉండగా తెలుగు రాష్ట్రాల్లో 3 డీమ్డ్ వర్సిటీలు వైద్య విద్యను అందిస్తున్నాయి. డీమ్డ్ వర్సిటీ అంటే సలహా మేరకు మినీ ఆఫ్ హ్యూమన్స్ రిపోర్ట్ రెంటలెంట్ చెందిన డైరెక్టర్ ఆఫ్ your education కళాశాలకు మంజూరు చేసి సహాయ ఉత్పత్తి హోదా డీమ్స్కు శానిటరీ ప్యాడ్స్పై ఫోటో రాహుల్ ఫోటో. 2363 పోస్టులు వైద్య ఆరోగ్య శాఖలో భర్తీ ఆర్థిక శాఖ ఆమోదం. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో నియామకాలు. 64 మంది మెడికోలు సస్పెన్షన్ వేటు. ప్రజా సమస్యలపై కేసీఆర్ సమీక్ష. యశోద ఆసుపత్రిలో పార్టీ నేతలతో భేటీ. బీసీ రిజర్వేషన్ పెంచాకే లోకల్ పోల్స్ పెట్టాలి. తెలంగాణలో పాలన బాగుంది. టీపీసీసీ విస్తృతంగా భేటీలో ఖర్గే. గ్రూప్ రాజకీయాలకు భయపడేది లేదు. పీఏసీలో పలువురు నేతలతో ఖర్గే వార్నింగ్. ఇండస్ట్రీలో డిజాస్టర్ ఫోర్స్. ఈడీ విచారణకు అల్లు అరవింద్. బీజేపీ చీఫ్గా నిర్మలా సీతారామన్. 2.5 ఏళ్లలో 111.71 కాసులు కురిపిస్తున్న మందమర్రి, సారండి టోల్గేట్లు. ఎన్ఎస్సీ 363 భారీగా ఆదాయం. హ్యూమ్ పద్ధతిలో 94 కిలోమీటర్ల మేరకు రహదారి ఏర్పాటు. 80% పనులు కాగా టోల్ వసూలు ప్రారంభం. జాతీయ రహదారులపై టోల్గేట్ల ఏర్పాటుకు ఎన్హెచ్ఏఐ సందర్భ భారీగా ఆదాయం సమకూరుతున్నదని, పెరుగుతున్న వాహనాల రద్దీ ఈ రాబడికి రెట్టింపు చేస్తున్నదని కేంద్రానికి కాసుల వరం కురిపిస్తుంది. రాష్ట్రాలకు అనుసంధానం చేసే క్రమంలో గత కొన్నేళ్లుగా National Highway Authority of India హ్యూమ్ పద్ధతిలో జాతీయ రహదారులకు నిర్మిస్తున్నది. వీటి కోసం చేసిన ఖర్చును రాబట్టుకునేందుకు టోల్గేట్లు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఎన్హెచ్ఏఐ అంచనాలకు మించి ఈ టోల్గేట్లు కాసులు కురిపిస్తున్నాయి. నేషనల్ హైవే 363పై మందమర్రి సారండి వద్ద ఏర్పాటు చేసిన టోల్ గేట్ల ద్వారా 2 నెలలకే 101.71 కోట్ల ఆదాయం సమకూరింది. నమస్తే తెలంగాణ. రేవంత్ చెప్తేనే 20 లక్షలు ఇచ్చా. నీళ్లున్నాయని కూల్చేయాలంటూ పోతే సగం హైదరాబాద్ ఖాళీ. ఉద్యోగం రాలేదని అప్పుల బాధతో రైతు. యశోదా దవాఖానలో శుక్రవారం తనను కలవడానికి వచ్చిన పార్టీ నాయకులతో సమావేశమైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నీటి వాటాల సంగతి తేలుస్తా. తెలంగాణ జల హక్కులపై వాస్తవాలు బయటపెడతా. ఆజ్ కీ బాత్ శూన్యం. తెలంగాణకు బీజేపీ చేసింది శూన్యం. రైతు సంక్షేమమే చర్చిద్దాం రండి. ఒక సరిహద్దు, ముగ్గురు శత్రువులు. దక్షిణాది బీజేపీ గురి. గ్రూపులు కడితే సహించబోం. అమలుపై ప్రత్యేక దృష్టి. నిలకడగా కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి. తెలంగాణలో రిజర్వేషన్ల ఉల్లంఘన తేలని లెక్క. పాశమైలారంలో మృతుల సంఖ్యపై సంబంధిత జాడ తెలియని మరో 9 మంది. కార్మికుల ఆందోళన, కుటుంబ సభ్యులు. రాహుల్ గాంధీ సందేశాన్ని విస్మరిస్తున్న ప్రభుత్వం.